దయచేసి వేదిక మీదకి రావాలి. జీవన్ గారు డయాబెటీస్తో బాధపడుతున్నారు. ఎక్కడున్నారు? రండి, వేదిక మీదకి రండి, నో ప్రాబ్లం. మీరు కూడా రండి, జీవన్ గారు కూడా రండి, రండి వేదిక మీదకి రండి. రండి తల్లి, మైక్ ఇచ్చారు ఆవిడకి. రండి అమ్మ, ముందు రండి, పర్లేదు. అమ్మ మీ పేరు నిజంగానే మరి అమ్మ? రైట్, రండి రండి, పర్లేదు. మీకు నిజంగానే నేను చెప్పిన ప్రాబ్లం ఉందా? మీరు ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు? ఎస్ఆర్ నగర్, కరెక్టేనా? రైట్. మరి నేను ఎలా చెప్పగలిగాను ఈవిడ గురించి? నేను ఇప్పుడు సీన్ చేయొచ్చా? చేయనా? సీన్ చేయనా? మీకు నాకు పరిచయం ఉందమ్మా ఇంతకుముందు ఎప్పుడైనా ఉందా?
మీరు నాకు తెలుసయ్యా.
నేను మీకు తెలుసులే, నేను అందరికీ తెలుసు. మీరు నాకు తెలుసా? మీతో ఎప్పుడు నేను మాట్లాడానా లేదా? మరి మీ పేరు ఎలా పిలవగలిగాను నేను?
నా మనసులో ఒక్కసారైనా మిమ్మల్ని చూడాలని
మైక్ దగ్గర పెట్టుకో. ఏమనుకున్నావు?
సంవత్సరం నుంచి విజయప్రసాద్ రెడ్డి గారు సార్ ఎదురుగా చూడాలని ఎంతో ఆశ.
అందుకని దేవుడు నీ పేరు నాకు బయలుపరిచాడు.
కాదండి బాబు, అస్సలు కాదు.
సో విషయం ఏంటంటే అమ్మా, ఇలాంటివి చాలా చీప్ ట్రిక్లు చేయొచ్చు. ఈ చీప్ ట్రిక్ ఎలా చేయొచ్చో చిన్న చిన్న చెప్తాను వినండి. మీ పక్కనే నా మనిషి కూర్చుంటారు. ఇప్పుడు నాకు ఎలా తెలిసిందంటే, ఈయన పక్కనే నా మనుషుల్ని ఇద్దరిని కూర్చోబెట్టా. మీ మధ్యలో కూడా అక్కడక్కడ కూర్చున్నారు మా వాళ్ళు. నాకు వాట్సాప్లో టక్ టక్ పంపించేశారు పైకి. మీతో మాట కలుపుతారు, నాకు పంపించేస్తారు. ఇది అమ్మ తేజ అనేవాడు చేసే చీప్ ట్రిక్ కూడా ఇదే. ఇదే హరిహర కావాల కళాభవన్లో చేస్తాడు. ఇది చీప్ ట్రిక్. ఇది వాళ్ళకి దేవుడు బయలుపరచటాలు, దేవుడు చెప్పటాలు ఏమి ఉండవు. ఇప్పుడు మరి అమ్మ హెచ్ఆర్ నగర్ నుంచి, ఎస్ఆర్ నగర్ నుంచి వచ్చావు, నువ్వు హైదరాబాద్లో ఉంటావు, ఎవరు జీవన్ అనే తమ్ముడు, నువ్వు డయాబెటీస్తో బాధపడుతున్నావు. తర్వాత యమున యూసఫ్ గూడ నుంచి వచ్చావు, నీకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. యమున ఉన్నారా ఇక్కడ? లేచి నిలబడండి. యమున అదిగో రా తల్లి, కొంచెం ముందురా, ప్రార్థన చేస్తాను నీకోసం. కార్తీక్ హయత్ నగర్ నుంచి వచ్చాడు, బోన్ మ్యారో ప్రాబ్లంతో బాధపడుతున్నాడు. కార్తీక్ ఎక్కడ? హయత్ నగర్ నుంచి వచ్చాడు. కార్తీక్ ఉన్నాడు, వెళ్ళిపోయాడు. ఉన్నాడా కార్తీక్? ఉంటే రా నాన్న, ప్రార్థన చేస్తాను నీకోసం, రా. నువ్వు రా తల్లి, పైకి రా. సో ఇలా ఎంతమందినైనా పిలవచ్చు నేను, అవునా? ఇప్పుడు నేను నీకు తెలుసా తల్లి? నేను తెలుసులే, నువ్వు నాకు తెలుసా?
ఈ మాత్రం తెంగర పనికి అమ్మతేజ అనేవాడు పెద్ద హీరో, దొంగ. విజయప్రసాద్ రెడ్డి అనేవాడు అమ్మతేజ అనే వ్యక్తి గురించి ఇలా పబ్లిక్లో మాట్లాడిన అమ్మతేజకి చెప్పండి, ఒకవేళ నాది మోసం అని అంటే, నేనేమైనా మోసగాడిని అంటే ఇదే వేదిక మీద మేమిద్దరం కూర్చుంటాం, నా ఎదురుగా చేయమనండి. అతనే కాదు ఎవరైనా సరే ఇలాంటి చీప్ ట్రిక్స్ చేసేవారు ఎవరైనా సరే చేయమనండి, చేయలేరు. కాబట్టి వీళ్ళ బలహీనతలను మనం క్యాష్ చేసుకోకూడదు, తప్పు. ఇప్పుడు మరియమ్మ గారు కానివ్వండి, తల్లి యమున కదా, తల్లి నీ పేరు యమున కదా, చెల్లెమ్మ యమున కానివ్వండి, వీళ్ళు ఏదో బాధలో ఉండి వస్తారు ఇక్కడికి.
యమునా.
పక్కన మీరు వెళ్ళి కూర్చుంటారు ఏమి ఎరగనట్టు. అమ్మ ఎక్కడి నుంచి వచ్చారు అంటారు. నేను అలాగనే అడిగారు. అప్పుడు బాధలో అవునమ్మా మేము ఎక్కడి నుంచి వచ్చామమ్మా, నేను ఎక్కడి నుంచి వచ్చానమ్మా, అయ్యగారు చాలా అద్భుతాలు చేస్తారమ్మా, ఆహా మొన్న చాలా గొప్ప స్వస్థతలు జరిగాయట, అద్భుతాలు.
ఆ?
గాలి ప్రార్థన జరుగుతుంది.
అవునా? అవునా?
మస్తు మంది చూసినా నేను.
మస్తు మందిని చూసినా? మస్తు మందిని చూసినా? చాలా మందిని చూసినా. ఏం పేరు నీ పేరు?
నా పేరు జుబేకు.
అవునా?
నేను ఎవరికి చెప్పలే నా పేరు.
ఇటు చూడు. యేసు నామంలో, యేసు నామంలో ఇప్పుడు ప్రతి బలహీనత యేసు నామంలో చెలగిపోయి.
చూసారా, టచ్ అన్నాడు పడదు, ఎలా అంటది, నీ వల్ల నాకేం అవదంటది. ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడంటే ఏ దేవుడు లేడంటది, ఏ దేవుడు ఉన్నాడో నువ్వే చెప్పు అంటది. సో ఇక్కడ నాకు ఇక్కడ ఏం కనబడుతుంది, ఏం అంటే చూడండి, ఈ చీప్ అటు దొరికిన వాళ్ళతో ఆటలాడతారు, దొరకపోతే అలాగా చీప్ అయిపోతారన్నమాట. సో కాబట్టి అమ్మ యమున, తప్పక దేవుడు నిన్ను స్వస్థపరచాలని సత్యం ప్రకటించే నోటితో ప్రార్థన చేస్తున్నాను తల్లి. God bless you. నువ్వు ప్రభులో నిలబడు, ప్రభువే నీకు సహాయం చేస్తారమ్మా. గాడ్ బ్లెస్ you తల్లి. పోయిరండి, ఎప్పుడు ఇలా మోసపోకండి. గాడ్ బ్లెస్ you నాన్న, వెళ్ళండి. సో తల్లి గుర్తుపెట్టేసుకోండి అందరూ కూడా, ఇలాంటివి ఏం జరిగినా చీప్ ట్రిక్స్ ఉంటాయి, మోసం చేస్తారు. క్రిస్టియానిటీలో చాలా మంది ఉన్నారు దొంగ బాబాలు, జాగ్రత్త. మొన్న ఎవడో పృథ్వీపాల్ అనేవాడు తిరుగుతానే ఉంటది. ఈ 2024లో కూటమి.